Hello everyone, welcome back to my new blog. So friends, ఇంకా ఇవాళ వీడియో అయితే చెప్పాను కదా ఊరు నుంచి మామయ్య వచ్చిందని చెప్పేసి. ఇంకా పాపం తనకు బాగాలేదు, కొంచెం బీపీ ఎక్కువైందంటే ఇంకా హాస్పిటల్ నైట్ అంతా హాస్పిటల్లో చూపించుకొని ఇంకా వచ్చేసి టెస్ట్ చేపిస్తే అంతా నార్మలే ఉందని చెప్పారు. ఇంకా బీపీ మెడిసిన్ ఒక Tablet వేసుకోలేదంట, అందుకని కొంచెం బీపీ ఎక్కువైంది. ప్రజెంట్ అయితే ఓకే, బాగానే ఉన్నారు. అండ్ ఇంకా మార్నింగ్ అయితే ఇగో ధీరజ్ స్కూల్ కోసం అయితే ప్రిపరేషన్. ఇగో టీ అయితే పెట్టేసుకున్నా, టీ తాగేసినాం. సో టీ గిన్నె చూసి భయపడకండి, ఎందుకంటే పాలు ఇందులో పెడతాను. సో మళ్ళీ గిన్నె ఎందుకు వేస్టా అని చెప్పేసి అదే గిన్నెలో టీ పెట్టేస్తాను అన్నమాట. అందుకే కొంచెం పాలుంటే సైడ్కి తీసేసి ఇంకా అందులోనే టీ పెట్టేశాను. ఇక్కడైతే రైస్ అవుతుంది. అండ్ ఇదిగో మామయ్య వచ్చిందని చెప్పేసి మా ఆయన అయితే మటన్ తీసుకొచ్చింది. ఇక మటన్ కర్రీ ప్రిపేర్ చేయాలి. అండ్ ఇకపోతే రాత్రి నైట్ షార్ట్ వీడియోలో ఎవరో చెప్పారన్నమాట, ఎగ్ కర్రీ ఏందక్క మటనో చికెనో పెట్టచ్చు కదా అని చెప్పేసి అన్నారు. అంటే నైట్లో ఎందుకులే, మార్నింగ్ అయితే మటన్ ఫ్రెష్గా దొరుకుతుంది. అదే నైట్లో మటన్ తీసుకొచ్చామనుకోండి, అది మార్నింగ్ అనగా ఎప్పుడో కోసిన ఆటలు ఉంటాయి కాబట్టి అంత టేస్ట్ రావు. అది ఇప్పుడైతే ఇప్పుడు ఫ్రెష్గా కోస్తారని చెప్పేసి తీసుకురాలేదు. బట్ ఎనీవేస్ చాలా బాగా కాంప్లిమెంట్ ఇస్తున్నారు. Thank you for supporting to all అన్నమాట. అండ్ ఇంకపోతే లాస్ట్ ఒక కాంప్లిమెంట్లో జనగాం నుంచి ఒక సిస్టర్ కూడా అన్నారు, వాళ్ళకి పెడుతూ నువ్వు మీరు కూడా తినండి సిస్టర్ అని చెప్పేసి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. కొన్ని కొందరు కామెంట్స్ పెడుతూ ఉంటే మంచి కాంప్లిమెంట్స్ అంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకైతే. అది మొత్తానికి thank you so much. ఆ సిస్టర్ అనే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు మంచి కామెంట్స్ ఇచ్చేవాళ్ళు, పొగిడే వాళ్ళు. పొగుడుటే లేదండి, నాలాంటి స్పెషల్ కిడ్స్ ఉన్న ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా అందరూ అందరు అదృష్టవంతులే. ఆ పేషెన్స్ ఆటోమేటిక్గా అందరికీ వస్తుంది, ఇంకా నాకే అని కాదు, అది ఆటోమేటిక్గా పిల్లలు ఉంటే అందరికీ ఆటోమేటిక్గా వస్తుంది. అందులో గ్రేట్నెస్ ఏం లేదండి. సో ఎందుకంటే చెప్తున్నాను కదా, అలా ఉంటే మనకు ఆటోమేటిక్గా అన్నీ ఇంకా బయట ప్రపంచంతో మనకు సంబంధం ఉండదు. మన ఇంట్లో పనులు మనం చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇదే అన్నమాట. ఇంకా వేరే థాట్ అనేది ఉండదు. సో అంతే, యాజ్ ఏ పేరెంట్స్గా అయితే మేము చేస్తున్న పని అదే అన్నమాట. But anyways thank you so much, support చేసిన అందరికీ thank you. And ఇదిగో మేమైతే టీ తాగుతున్నాము. లక్కీ కోసం టీ అయితే చల్లగా అయిపోయింది. లక్కీ కూడా లేచింది, ధీరజ్ కూడా, అందరం లేచిరిగా. సో మొత్తానికి టీ తాగుతున్నాము. ఇక ధీరజ్ టీ తాగుతుండే. ఇంకా ధీరజ్ కానీ స్కూల్ టైం అవుతుంది. ధీరజ్ టీ తాగుతుంది. లక్కీ ఇందాకే లేచింది. ధీరజ్ తాగేసినాను, తాగేసినావు బండి నడు లేవు. లక్కీకి టీ అంటే ఇష్టం కొంచెం, అందుకనే డైలీ టీతోనే స్టార్ట్ అవుతుంది.
ఇంకొంచెం ఇంకొంచెం టీ అయితే తాగేసింది. ఇంకా ఇంకా నేను కూడా టీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇది డైలీ మార్నింగ్ రొటీన్. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇంకా ఈరోజు అయితే మా వారు ఎలాగ బయటికి వెళ్ళారు కదా మటన్ తీసుకోవడానికి అని చెప్పేసి అక్కడ కవర్లో కనిపిస్తుందా, మా మామయ్యకు ఒక ప్లేటు, లక్కీకి ధీరజ్కి ముగ్గురికి మూడు ప్లేట్లు. మరి నాకు ఏదంటే మన ఇద్దరికి లేదని చెప్పేసి మా వారు అన్నారు. సో పర్లేదులే, సో అదన్నమాట. ఇంకా మార్నింగ్ టీ తాగిన తర్వాత ధీరజ్ బాబును స్కూల్కి రెడీ చేయాలి. ధీరజ్ ఇగో రెడీ కమ్మంటే అక్కడి నుంచి ఇక్కడికి అటు ఇటు తిరుగుతూనే ఉంటే బాగా టైం పాస్ చేస్తాడు మా ధీరజ్. చాలా అనుకున్న హాస్టల్ అని, ఈ ఇయర్ హాస్టల్లో వేయాలని చాలా అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదు. చూసారు కదా మటన్ కర్రీ అయితే ఇదిగో రెడీ అయిపోతుంది. సో విజిల్ పెట్టాలి. ధీరజ్కి టిఫిన్ పెట్టాను. ధీరజ్ ఎక్కడో సర్దుతూనే ఉంటాడు, మామయ్య తింటుండు.
మన సాల సాలరీ
లక్కీ నీకు వద్దా? లక్కీకి తిని ఏమయ్యారా ఎంతసేపు ఇంకా కూర్చోడు కూర్చో టిఫిన్.
హౌస్ వైఫ్ వంకాయ యాభై అరవై కేజీ సిక్స్టీ సెవెంటీ
ఇది వెనస్డే కలర్ డ్రెస్ తీసుకో,
మొత్తం
తిని మంచిగా.
मालूम नहीं परमिशन వాళ్ళు వాళ్ళు డైరెక్టర్ होने जाता हूँ।
పాణిషోది మామ గ్లాసే.
जी भाई ये भाई को विषय
లక్కీ ఆడ కూర్చుంది.
भाई भाई
ఫోన్ పక్కన పెట్టి ఫస్ట్, టైం అవుతుంది స్కూల్కి,
ये लोन सब करें फलानी करें आप घर में या बाहर।
తిను. అండ్ ఫ్రెండ్స్ ఇంకా మార్నింగ్ అయితే ధీరజ్ స్కూల్కి వెళ్ళే వరకు ఇంట్లో అయితే నిజంగా హడావిడి ఫుల్గా ఉంటుంది. ఇంకా ధీరజ్ వెళ్ళిన తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత కాసేపు అయితే రిలీఫ్ ఉంటుందన్నమాట. అండ్ ఇంకా నేను రెడీ అయ్యాను కాబట్టి ఇంకా నేను డ్రాప్ చేస్తున్నాను ధీరజ్ని స్కూల్లో ఈరోజు. అందుకని ఇంకా లక్కీ పాపకైతే టిఫిన్ మా వారు పెడుతూ ఉన్నారు. సో ఎప్పుడైనా కానీ మార్నింగ్ ఏ ఇంట్లో అయినా కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే వాళ్ళ ఇంట్లో మార్నింగ్ హడావిడి ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా వారైతే తింటూ ఉన్నారు. అండ్ ఇంకా మోస్ట్లీ మా వారైతే మార్నింగే అన్నం తింటారండి. ఎందుకంటే టిఫిన్ చేస్తే తనకు నచ్చదు. అన్నం తింటే ఇంకా ఏదో ఒక పనికి వెళ్తూ ఉంటారు కదా, బయట పోయినాక ఏదో ఒక పని పడుతుంది, ఇంకా లంచ్ చేయొచ్చు చేయకపోవచ్చు. అందుకే ఇంకా ఆల్మోస్ట్ కర్రీస్ అన్నీ ఇదే ఈ ఒక్కరోజే కాదండి, కర్రీస్ మార్నింగే చేస్తాం కాబట్టి ఇంకా ఎందుకంటే ఇంకా త్వరగానే ఇంకా ధీరజ్ స్కూల్కి వెళ్తాడు కాబట్టి మా ఆయన కూడా తినేస్తాడు. మా ఇంట్లో అయితే రొటీన్ ఇలాగే ఉంది. లక్కీ తినేసి అక్కడ కూర్చుంది.
ఫ్రెండ్స్ చెప్పాను కదా మొన్న లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, ఈ ట్రయా అని చెప్పేసి ఏదో హెయిర్ గ్రోత్ అని చెప్పేసి తెప్పించానని చెప్పాను కదా.
సో ఇదిగోండి, ఈ రోజు నుంచి మా ఆయన ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తుండు. సో అన్నీ కూడా ఇదిగోండి, ఎప్పుడెప్పుడు ఏవి యూజ్ చేయాలా అని చెప్పేసి అన్నీ రాసుకుని, ఇది ప్రమోషన్ అని కాదు. సో ఎందుకంటే మా ఆయన హెయిర్ చూడండి, ఆయన బాధ ఏం లేదు, ఇది హెయిర్ లేదని బాధ అయితే అసలు చెప్పలేము. ఇప్పుడే హెయిర్ ఇలా ఉంది. సో మోసం ఉందా మరి, ఇది ఫేకా రియాలిటీ ఏమైనా హెయిర్ వస్తుందా చూద్దాం.
ఎంత మోసం ఉందో ఇది తెలవాలి కదా. ఇది
సో మేమే ప్రయోగం చేసి చెప్తాము. సో మా ఆయన మీద ప్రయోగం అన్నమాట. ఈ రోజు నుంచి వచ్చేది ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తుండు. మొన్న లాస్ట్ వీడియోలో షేర్ చేసిన కదా, ఆ రోజు పార్సల్ వచ్చింది ఆయన, కానీ ఆ రోజు నుంచి అయితే ఇంకా ఆ రోజు మా ఆయన లేరు.
కానీ టూ
ఎప్పుడైతే ఈ రోజు స్టార్ట్ చేస్తుండు కోర్స్, మరి వన్ మంత్ తర్వాత రిజల్ట్ ఎట్లుంటుందో చూడాలి.
ఇలా
ఇప్పుడు బిఫోర్ ఆఫ్టర్ చేంజెస్ మీరే చెప్పాలి. ఇప్పుడైతే బట్టతలకాయ ఇట్లుంది, ఇది పెరిగిన ఏమన్నా గ్రోత్ అవుతుందా, ఎప్పుడు ఏది వాడాలి అని చెప్పేసి.
ఇగో హెయిర్ ఇప్పుడు ఇది ఉంది టూ Tablet అని రాసిండ. టూ టైమ్ టూ Tablet ఇవే two two వేసుకోవాలి.
ఏది two Tablets after breakfast రెండు వేసుకోవాలి, అండ్ టూ ఆఫ్టర్ డిన్నర్ రెండు రెండు వేసుకో రెండు రెండు వేసుకోవాలంట.
రెండు రెండా రెండు రెండా ఏ, కాదు కావచ్చు.
ఇక్కడ ఉంది కదా ఇగో, hair Ross two tablets after breakfast and two after dinner. రాత్రికి రెండు, పొద్దున్న రెండు
అవునా, ఇగో రెండు వేసుకుంటున్నా చూడు.
వేసుకోవచ్చు.
ఏమైనా అయితే ఆ డ్రాగన్ మీద కేసు పెడతా ఇక. చూద్దాం.
రెండు రెండు అయితే తొందర అయిపోవా మరి అవి?
తొందరగా నెల నెలలు అయిపోవాలి, నెలకు మంత్లీ కోర్స్ కదా ఇది.
అవి వన్ మంత్ కోర్సా?
ఉమ్,
వన్ మంత్ కోర్స్ అంట. వన్ మంత్లో గ్రోత్ అయితాయా చూడాలి మరి.
ఉమ్, ఉమ్.
నీ మీదనే ప్రయోగం, ఏమన్నా అవుతుందా ఏందో చూడాలి, గ్రోత్ అవుతుందా కాదా అని చెప్పేసి. వన్ మంత్ తర్వాత కూడా రిజల్ట్ ఎంత ఉందో చూద్దాం. ఇప్పటికీ అప్పటికి నేను కూడా ఒక ఫోటో క్యాప్చర్ చేస్తాను, మీరందరు కూడా చూడండి. అప్పుడు కూడా వన్ మంత్ తర్వాత రిజల్ట్ చూద్దాం.
షాంపూ వాడాలి. ఇది కూడా టూ కదా.
అండ్ ఇంకా మా వారు కూడా తినేసి బయటికి వెళ్ళిపోయిండు, ధీర స్కూల్కి వెళ్ళిపోయిండు. నేనైతే డైలీ ఇంట్లో ఎవరు లేనప్పుడే ఈ మాఫ్ అని పెట్టుకుంటాను, ఎందుకంటే లక్కీ కింద పడుకుంటుంది పాపం, దానికి కూడా డస్ట్ ఎక్కువ వస్తుంటుంది అని చెప్పేసి. సో అందుకనే ఎక్కువ డైలీ మ్యాక్సిమం ఎప్పుడో ఒకసారి చేత కాకపోతే కానీ డైలీ అయితే మాఫ్ కంపల్సరీ వేస్తాను. అండ్ ఇంకా మా మామ అయితే టిఫిన్ తినేసి లోపల రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా లేడీస్కి రెస్ట్ ఉంటుందా చెప్పండి? ఇంట్లో ఎప్పుడు ఎనీ టైం ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందన్నమాట. పని తర్వాత పని, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, ఇంకా రెస్ట్ అనేదే ఉండదు. ఇదిగోండి లక్కీకి అయితే ఫ్రెష్ అప్ చేయించిన, ఇల్లు మాఫ్ వేసేసిన. నెక్స్ట్ అయితే ఇప్పుడు నెక్స్ట్ డేట్ లక్కీ ఫుడ్ తీసుకురావాలి. ఇప్పుడు టైం చూపిస్తాను నీకు. లక్కీకి ఆకలి అయితే ఎంత టిఫిన్ పెట్టినా కానీ ఆకలి అనేది అసలు నిజంగా ఫుల్ ఆకలి అవుతుంది అన్నమాట. ఇప్పుడు టైం చూపిస్తాను. ఇప్పుడు మమ్మీ ఫుడ్ తింటా అని వెయిటింగ్ చేస్తుంది లక్కీ కదా. లక్కీ తింటావా అన్నం? లక్కీ అన్నం తింటావా? ఇటు ఇటు చూడు లక్కమ్మ, అన్నం తింటావా నువ్వు? చెప్పు. అమ్మట తింటావా? అన్నం తింటావా? అన్నం తింటావా? ఇటు ఇటు అన్నం తింటావా? తింటావా చెప్పు. వెయిటింగ్ ఇంకా. అండ్ ఇప్పుడు టైం చూడండి లెవెన్ థర్టీ నైన్ అవుతుంది. సో అంతవరకు ఫ్రెష్ అప్ చేయించాను కదా ఇప్పుడే.
అండ్ ఇప్పుడైతే ఆకలి అవుతుందట, ఇందాకే టిఫిన్ చేసింది. ఈ పిక్కర్ చూడండి, ఇక్కడ నేను ఫోన్లో వాల్ పేరుగా పెట్టుకున్న ఫోటో చూడండి, బాగుంది కదా. సో నేను, మా వారు, ధీరజ్, లక్కీ. లక్కీ చూడండి ఇక్కడ ఎంత క్యూట్గా ఉందో చూసారా. చూస్తా, ఇది ఫోటో ఎక్కడుందో చూసి మీకు అందరితో షేర్ చేస్తాను నేను. బట్ బాగుంటుంది లక్కీ తల్లి ఫోటోలో చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను మేబీ. ఇదండి మా మ్యారేజ్ డే రోజు దిగిన పిక్ ఇది. బాగుంది కదా, కామెంట్ చేయండి ఎలా ఉందో లక్కీ. అండ్ లక్కీకి అయితే మటన్ కర్రీ అన్నం పెడదాం. వాళ్ళు టిఫిన్ చేసినా కానీ ఆకలి అవుతుందంట. ఇంకా నేను ఈ టైం వరకు ఏ టిఫిన్ లేదు ఏం లేదు, అయినా కానీ అలవాటు అయిపోయింది. ఆకలి అసలు అవ్వదు, అలవాటు అయిపోయింది అనమాట. తినలేదని కాదు కానీ ఆకలి అవ్వదు, మెయిన్ రీజన్ అదే. సో ఫస్ట్ అయితే లక్కీ తినిపించిన తర్వాత నేను టిఫిన్ చేయకపోతే ట్వెల్వ్ థర్టీకి అలా లంచ్ అయితే తీసేస్తాను. సో లక్కీకి అయితే వాటర్ నింపుకోవాలి ఫస్ట్. ఇది నేను మొత్తానికి ఎప్పుడెప్పుడు పెడతానా అని వెయిటింగ్ లక్కీ అయితే. సో అలాగా ఇంకా నేనైతే ట్వెల్వ్ థర్టీ వన్ కలా తినేస్తాను డైలీ. ఆగు ఆగు పెడతా పెడతా విడిగో చూడండి ఎట్లా చేయి పెడుతుందో. సో అలాగా లక్కీకి అయితే అన్నం పెట్టేద్దాం. ఇంకా డ్యాన్స్ చేస్తున్నాను. ఇగో తినేసి పడుకోబెట్టిన, ఇంకా టీవీ చూస్తుంది. ఇంకా నేనైతే ఇదిగో బట్టలు నానబెట్టిన, బట్టలు ఉతకాలి. నెక్స్ట్ అయితే లక్కీ తినేసి పడుకొని టీవీ చూస్తూ ఉంది. నేనైతే నాకు గోస ఎవరికి చెప్పుకోవాలో అర్థమవుతలేదు. ఈ మధ్య రోజు ఇన్ని బట్టలు ఉతకాల్సి వస్తుంది. ఇది బట్టలు నానబెట్టిన, ఆ బకెట్ నిండా బట్టలు ఉతకాలి. వాషింగ్ మిషన్ ఉన్నా వాటర్ లేవు. ఇప్పుడు వాటర్ లేవు అయితే మరి బట్టలు అంటే గట్ల బకెట్లో పట్టుకున్నాం కదా, ఆ నాలుగు బకెట్లో ఈ బట్టలు ఉతికేసుకోవాలి. అది ఇప్పుడు చేయాల్సిన పని.
అండ్ ఫ్రెండ్స్ ఈ సమ్మర్ మొత్తం కూడా ఇలాగే చేసామన్నమాట. ఎందుకంటే చాలామందికి అసలు కామారెడ్డిలో అయితే నిజంగా వాటర్ ప్రాబ్లం చాలామందికే ఉండింది. అందులో మేము కూడా ఒకటన్నమాట. సో ఎన్నిసార్లు ట్యాంకర్ పోయించినా కానీ ఒకటి రెండు రోజులు తప్పితే అసలు మెయింటెనెన్స్ అంటే మనం ఒకటే ఫ్యామిలీ కదా కదా ఒక ఐదారు ఫ్యామిలీలు ఉన్నాయన్నమాట. అందుకని ఇంకా లాస్ట్కి అయితే ఇగో బకెట్లో పట్టుకొని ఇలా మొత్తం సమ్మర్ అంతా ఇదే పరిస్థితి అన్నమాట. ఏదో కానీ ఇంకా వాషింగ్ మిషన్ ఉన్నా కానీ ఇలా ఉతుక్కోవాల్సి వచ్చింది. ఇదొక పెద్ద పని అయిపోయింది నాకు, ఎందుకంటే ఎక్స్ట్రా పని యాడ్ అయిందన్నమాట. వాషింగ్ మిషన్లో వేసేది మన పని మనం చేసుకుంటుంటాము, ఉతికి పెట్టేస్తుంది అన్నమాట వాషింగ్ మిషన్. బట్ ఇక్కడ అలా కాదు, ఇంట్లో పని చేసుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, లక్కీని మెయింటైన్ చేయాలి, ఇవన్నీ అంటే కొంచెం నాకైతే నిజంగా ఇంకా ఎక్కువ ప్రెషర్ పడింది. ట్యాప్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు చూడండి, వాటర్ వస్తలేవని చెప్పేసి. సో మొత్తానికైతే నాకు పనిలో ఇదొక పెద్ద పని యాడ్ అయిపోయింది. ఇంకా బట్టలు ఉతుక్కొని కూడా చాలా రోజులైంది, కొంచెం మర్చిపోయినట్టే అయిపోయింది కూడాను. బట్ ఈ మధ్య అయితే ప్రాక్టీస్ అయిపోయింది అనమాట. బట్టలు కింద కూర్చొని ఉతుకుడు ఎక్కడ, సో ఆ అలవాటు తప్పింది కొంచెం అయితే. అండ్ ఇక్కడ అండ్ మళ్ళీ నేను బట్టలు ఒకటి డైలీ ఉతుక్కోవాలి, ఎందుకంటే రెండు రోజులకి అయిందనుకోండి మళ్ళీ ఇంకా ఎక్కువ అనిపిస్తాయి బట్టలు, బద్ధకం వచ్చేసింది అన్నమాట. అందుకని చెప్పేసి ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతుక్కుంటున్నాను. బట్ చాలా హ్యాపీగా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే మరి ఒకప్పుడు మర్చిపోయినాయని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసుకొని ఇలా ఉతుక్కుంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. కానీ బాధ కూడా ఉంది మళ్ళీ.
మొత్తానికైతే బట్టలన్నీ ఉతికేసాను ఇంకా. సో ఒక్క బకెట్ వాటర్ మిగిలింది, నాలుగు బకెట్లలో ఈ బట్టలన్నీ ఉతికేసాను. సో ఈ లోపల నేను బట్టలు ఆరేసుకోవడానికి దండం కొంచెం చిన్నగానే ఉంటుంది, ఉతికేసి అయితే ఆరేసాను. ఇంకా అంతలోపే మా వారు కూడా వచ్చిరన్నమాట. నేను ఇక్కడ ఒకటి గమనించారా, మా వారు రెండో పూటకి తినడానికి వస్తే నేను ఒక్క పూట కూడా తినలేదంటే మీరే అర్థం చేసుకోండి. ఇంకా ఒకసారి ఆల్రెడీ తినేసి మళ్ళీ ఒక బయట ఒక రౌండ్ వేసుకొని వచ్చారంటే time almost two o'clock అవుతుంది. టూ ఓ క్లాక్కి మా వారు మళ్ళీ సెకండ్ లంచ్ చేయడానికి వచ్చారు. ఇంకా ఇద్దరు మా వారును మా మామ ఇద్దరు తింటూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఏం చేసింది లక్కీ అంటే, లక్కీ తిన్నా కానీ మళ్ళీ వాళ్ళ నాన్న తింటూ ఉంటే పరిగెత్తుకొని వచ్చి మళ్ళీ తింటుంది. నాకైతే నిజంగా ఎవరన్నా అనుకుంటే
వాడుకుంటుంది.
ఏమైంది?
లక్కీకి అన్నం పెట్టలేదు అనుకుంటారు, నాకైతే నిజంగా లక్కీ తల్లి ఒక రకంగా నన్ను అయితే ఆడేసుకుంటుంది అన్నమాట.
తింటావా? తింటావా? ఇప్పుడే తిన్నామాట కదా.
తినిపించిన ఇందాకే,
అయ్యో.
ఇందాకే పెట్టినా కదా,
తింటావా?
ఆకలి అవుతుందట మళ్ళీ. పది నీ అర్ధగంట కూడా కాలే,
తినిపి, ఏం కాదు. ఉమ్, ఉమ్.
మళ్ళీ నువ్వు తింటుంటే మళ్ళీ వచ్చి అడుగుతుంది అన్నం కావాలని. నీ చేత్తో తినాలనిపిస్తుందేమో లక్కీ. అండ్ ఫ్రెండ్స్, ఇంకా నేను యూట్యూబ్కి వాడేది ఇది ఒక్కటే అన్నమాట, ఏది వాడను. ఫోను, ఈ ట్రైప్యాడ్ ఒకటి, అది కూడా ఈ మధ్య ఇదిగోండి ఇలా విరిగిపోయింది పాపం, దాన్ని కూడా ఎన్ని రోజులు అని సర్వీస్ అయిపోయినట్టుంది. బట్ ఇది పైన దొరుకుతుందేమో అని చెప్పేసి ఆన్లైన్లో చూసిన, చూసి ఆర్డర్ చేయాలి మరి. ఇక ఇదైతే ఎక్కువగా నేను ఇంతవరకు ఏదైనా ఇన్వెస్ట్ చేసిన అంటే యూట్యూబ్ కోసము ఈ ట్రైప్యాడ్, ఈ మొబైల్ రెండే. ఇది ఒకటి అయితే ఇక హ్యాండ్ ఇచ్చేసింది. ఇక ఇది విరిగిపోయింది, మొబైల్ పెట్టడానికి వస్తలేదు ఇక, అందుకే కొత్త తీసుకోవాలా మరి పైన ఏమైనా స్టాండ్ దొరుకుతుందా ఇలాంటిది చూడాలి. సో అందరు తిన్నారు, ఇంకా నెక్స్ట్ అయితే నేను తినాలి కదా. లక్కీ తినేసింది. లక్కీ అయితే వాళ్ళ నాన్న దగ్గర రెండోసారి అడిగి మరీ తిన్నది పాపం. దానికి ఏం ఆకలి అవుతుందో మరి మటన్ కర్రీ నచ్చిందో నాకు ఏం అర్థం కాలే. కానీ అయినా ఒక్కటైతే మా వారు చెప్పారనమాట, మటన్ కర్రీ ఎలా చాలా బాగుందని చెప్పేసి. నేను గ్రేవీ ఎక్కువ చేయలేదు కానీ టేస్ట్ అయితే పల్చగా చేసినా కానీ బాగుంది కర్రీ తినడానికి, స్పైసీగా చాలా బాగుందంట. అందుకే లక్కీ తల్లి రెండు సార్లు తిన్నదేమో. సో ఇది అందరైతే తిన్నారు, ఇక నేను తింటున్నాను. లక్కీకి తినిపించేటప్పుడు నేను కూడా టేస్ట్ చేశాను అనుకోండి మటన్ కర్రీ, బట్ చాలా బాగుంది ఇలా. నాకు నేను చెప్పడం కంటే మా ఆయన చెప్పినప్పుడు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తానికైతే ఇది నా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ అన్నమాట. ఇంకా అక్కడ చూడండి బట్టల కుప్ప ఇందాక తీసిన అవి ఫోల్డ్ చేయాలి. ఏంటంటే అసలు హౌస్ వైఫ్ అంటారు కానీ ఏ మాత్రం రెస్ట్ ఉండదు, ఏదో ఒక పని. ఇప్పుడు తిన్న తర్వాత ఇంకా కాసేపు రిలాక్స్ అవుతూ ఈ వీడియో ఎడిటింగ్ చేసుకొని వీడియో పోస్ట్ చేయాలి. ఈ లోపు మళ్ళీ ధీరజ్ బాబు స్కూల్ నుంచి పికప్ చేసుకోవాలి. అంతవరకు ఇంకా మధ్యలో లక్కీ పనులు ఎన్ని పనులు ఉంటాయో అవన్నీ కూడా, వాష్రూమ్స్ ఇవన్నీ ఉంటాయి. ఇంకా ప్రతిదీ చెప్పుకుంటూ పోతే చాటడంత లిస్ట్ అవుతుంది అన్నమాట. ఇంకా ధీరజ్ని సాయంత్రం స్కూల్ నుంచి పికప్ చేసుకోవాలి, ఇంకా ఈవినింగ్ పనులు, routine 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 routine. So అదే అన్నమాట మొత్తానికైతే.
మార్నింగ్ రొటీన్ మార్నింగ్ ఈ ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే ఇది. సో మొత్తానికి వీడియో ఎలా అనిపించింది ఒక కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చితేనే మీకు తెలిసిన వాళ్ళకు నా వీడియోస్ షేర్ చేయండి, ఓకేనా? అందరికీ thank you so much, thank you for watching.